పి గన్నవరం మండలం ఊడిమూడి వద్ద పడవ ప్రమాదం అధికారుల నిర్లక్ష్యం వల్లే జరిగిందని జెడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు మండిపడ్డారు. ఊడిమూడిలో ప్రమాద ఘటనపై ఆయన అధికారులను నిలదీశారు. మనిషి చనిపోయాడు, దీనికి ఎవరు బాధ్యులు అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మనకి అప్ అండ్ డౌన్ జరుగుతుంది మనకి.
హెడ్ క్వార్టర్ అదే అమలాపురంలో అమ్మిటి భవన్లో ఉన్నారు.
అంటే
భోంచేసి అక్కడ పడుకున్నారు.
అవును.
అంటే థర్డ్ వార్నింగ్ రావడం లేదు మనకి ఇప్పుడు కూడా. ఫస్ట్ వార్నింగ్ ఫస్ట్ వార్నింగ్ కూడా విత్డ్రా అయ్యింది.
థర్డ్ వార్నింగ్ ఎవరికి కావాలండి? థర్డ్ వార్నింగ్ ఎవరికి కావాలి? వార్నింగ్లు ఎవరికి కావాలి?
థర్డ్ వార్నింగ్ వస్తే కానీ మీరు పెట్టరా?
థర్డ్ వార్నింగ్ వచ్చిన తర్వాత పంపిస్తున్నారు.
సెకండ్ వార్నింగ్ వచ్చిన తర్వాతే మన ఫ్లడ్ మాన్యువల్ ఆపరేషన్లోకి వస్తుంది. మీరు నాకు చెప్తారేంటి? ఫస్ట్ వార్నింగ్ అంటే అలర్ట్ చేస్తారు అందరిని, ఆఫీసర్స్ అందరిని. సెకండ్ వార్నింగ్ అంటే ఏటుగట్టు మీదకి రావాలి, ఇంట్లో పడుకోకూడదు ఎవడోని. ఏటుగట్టు మీద రాకుండా మీరు ఇళ్లలో ఎందుకున్నారని అడుగుతున్నాం మేము. ఫస్ట్ చెప్పండి మాకు. మా మనిషి చచ్చిపోయాడు, ఎవరు బాధ్యులు దీనికి? వాడి ప్రాణం ఎవడు తీసుకొస్తాడు చెప్పండి ఇప్పుడు. వాడు ఒక్కడే కొడుకు వాళ్ళ తల్లిదండ్రులకి. ఫాదర్ ఏమో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి పడుకుని ఉన్నాడు. ఎవరు దీనికి బాధ్యులు?
ఎవరైతే బాధ్యులు అవుతారో వాళ్ళ మీద డిప్యూటీ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తామండి. దీని మీద దీని మీద అదే ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద, ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద ఫిక్స్ చేస్తాం.
ఎవరు బాధ్యులు? మీరే కదా బాధ్యులు. ఎవరు బాధ్యులు అంటారండి? మీరే కదా ఆర్డీఓగా, యాజ్ ఆర్డీఓగా మీరే కదా బాధ్యులు.
సబ్మిషన్ నేను ఆల్రెడీ టూ టైమ్స్ ఆల్రెడీ water మొన్న వాటర్ పడవలు పంపించాం సార్. ట్రాక్టర్ వెళ్ళింది సార్, లోపలికి పెళ్ళి నుంచి పంపించడం జరిగింది సార్. ఇప్పుడు ట్రాక్టర్ వెళ్ళి వేలు లేదు సార్ మనకి ఇవాళ.
లేదండి, లేదు. ప్రమాదం ఉన్న చోట పంపించేస్తారా?
లేదు సార్, అంటే ప్రీవియస్గా కూడా మనం పైనుంచి మనం పంపించడం జరిగింది సార్. మనకి రాజుగారు రాజు రాజుగారు కూడా తెలుసు సార్, రాజుగారు కూడా తెలుసు, రాజుగారు.
ఆ ప్రమాదం ఉన్న చేత ఎలా చేయకూడదు కదా మీరు.